BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా మూల్యపుట్టి మండలం నేలబంతు జీటీడబ్ల్యూ ఏజీహెచ్ పాఠశాలలో పాతపట్నంకు చెందిన రామరాజు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పారశెల్లి రామరాజు ఆధ్వర్యంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, స్వచ్ఛాంధ్ర అవార్డు గ్రహీత, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అయిన బూరవెల్లి విజయభారతికి రామరాజు విద్యా పురస్కారం ప్రదానం మరియు సన్మానం చేయడం అయినది. రామరాజు అభినందన పురస్కార ప్రదానం జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు సవర గంగారావుకి, గీదెల గిరిజ పద్మావతికి రామరాజు అభినందన పురస్కారం ప్రదానం మరియు సన్మానం చేయడమైనది. నీతి కథలు పోటీలు విద్యార్థులకు నీతి కథలు పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి ట్రస్ట్ తరపున జ్ఞాపికలు బహుకరించడమైనది. ముఖ్య అతిథులుగా ఏటీడబ్ల్యూఓ పుల్లేటికుర్తి సూర్యనారాయణ, మండల విద్యాశాఖ అధికారి, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మల్లారెడ్డి పద్మనాభం, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వల్లభ మల్లయ్య గారు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత లింగాల సంజీవరావు హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా ఈ సందర్భంగా మాట్లాడారు.
నేను ఆ రోజు కోరడానికి నేలబంతు కోరితే నా హితులు, సన్నిహితులు, స్నేహితులు ఆఫీసులో ఉండేవారు కొంతమంది పక్కన తీసుకెళ్ళి నీకేం పొరలేదా, ఇంత మంచి పేరుతో అలాంటి స్కూల్కి వెళ్తున్నావేంటి, ఆ స్కూల్ కూడా పేరేంటో తెలుసా, ఆ స్కూల్కి వెళ్తే సస్పెండ్ అయిపోతారు, లేదా సస్పెండ్ అయిపోయిన వాళ్ళు ఆ స్కూల్లో వేస్తారు. షాక్ అసలు యాక్చువల్లీ 2019 నేలబంతు సిచ్యువేషన్. సరే, దేవుడి దయ వల్ల ఓపిక ఉంది, చాలా మంది తాలూకా పెద్దల తాలూకా ఆశీస్సులు ఉన్నాయి, మనం అంటే ఏంటో తెలిసినటువంటి వ్యక్తులు ఉన్నారు. వీటన్నిటితో ఈ ధైర్యంతోనే నేలబంతులు ఆ రోజు కాస్త భయంగానే అడుగుపెట్టడం జరిగింది. అప్పటికే తిత్లీ తుఫాన్ వచ్చి ఈ మీద షెడ్ లేదు, దయనీయమైన స్థితిలో అక్కడ ఒక పాత వంటగది, మొత్తం అంటే తుఫాను వల్లేమో స్కూల్ తాలూకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అంతకు ఒక 4-5 ఏళ్ళ ముందు చాలా బాగుండేది నేలబంతు, నేను విన్నాను. బట్ ఒక 4-5 ఏళ్ళ పీరియడ్లో స్కూల్ తాలూకా పరిస్థితి చాలా అసలు మైనస్లోకి వెళ్ళిపోయింది. అటువంటి పరిస్థితుల్లో లక్కీగా నాడు నేడు రావడం, చెయ్యాలనే తపన, దీన్ని ఒక అద్భుతమైన స్కూల్గా మార్చాలి. అప్పటికే మన పాఠశాలలో పిల్లలు జాయిన్ చేయడానికి ఈ సరౌండింగ్ విలేజ్లో ఎవరికి విల్లింగ్ ఉండేది కాదు. రీజన్ ఏంటంటే గతంలో ఏవో జరిగినాయి, ఇక్కడ ఏదో దెయ్యాలు ఉన్నాయా, ఉన్నాయి ఉన్నాయి, రకరకాల మూఢనమ్మకాలు క్రియేట్ చేసేసి పాఠశాల మీద పూర్తిగా ఒక చట్టాన్ని బిగించేశారు. సో ఆ పరిస్థితుల్లో వచ్చిన నాడు నేడుని వినియోగించుకొని ఓ ప్లానింగ్ ప్రకారం ఎంటైర్ డిస్ట్రిక్ట్లో ఎంఈఓ గారు కూడా చాలా స్కూల్స్ చూసే ఉంటారు. ఎంటైర్ డిస్ట్రిక్ట్లో ఒక నాడు నేడులో ఇన్ని వర్క్స్, ఇన్ని అద్భుతమైన వర్క్స్ అది చెప్తే ఒక పెద్ద లిస్టే ఉంటుంది. ఈ స్కూల్లో జరిగిన వర్క్స్ నాకు తెలిసి ఇంకా ఎక్కడ అన్ని ఎక్కువ జరిగి ఉండవు. రీజన్ ఏంటంటే అప్పుడు ఉండేటటువంటి వెంటనే నేను వచ్చిన వెంటనే కొంతకాలానికే ప్రెసిడెంట్ గారు రావడం, వాళ్ళ సపోర్ట్ తీసుకుని వాళ్ళ బ్రదరే మనకు పూర్తిగా ఇక్కడ సహకరించి గోవింద్ అని చెప్పి ఇక్కడ తెలుగు మాస్టర్ ఉండేవారు. ఆయన నేను కలిపి మొత్తానికి వైజాగ్ వెళ్ళి ఆ బెంచ్ షీట్లన్నీ కూడా దగ్గరుండి చేయించి ఇక్కడ ఎక్కడ చేసేవారు కాదు అసలు. సో ఆ మెకానిక్స్ తీసుకొచ్చి ఆ షీట్స్, అలాగే మొత్తం బిల్డింగ్ అంతా ఇదైపోయింది, ఫ్లోరింగ్ అంతా. సో అప్పుడు విజయ కమిటీ చైర్మన్ వాళ్ళ అమ్మ ఇప్పుడు ఎంత అయిపోయిందా? ఎస్. సో ఆ చైర్మన్ తాలూకా వాటర్ పైపులు అవన్నీ ఉంటే, మోటార్ ఉంటే తీసుకొచ్చి ఇసుక నీరు డంప్ చేసి మరి జీవితంలో ఇంకెక్కడ కూడా ఈ స్కూల్ ఎటువంటి ఇబ్బందులు రాకూడదని చెప్పి, అలాగే ఓ 20 ల్యాబొరేటరీలు, ఓ 20 బాత్రూమ్లు, ఇంజనీరింగ్ తోని ఈలతోని గొడవపడి రిస్క్ అయితే అవునని చెప్పి నాడు నేడులో ఎక్కడ వంటగది రినోవేషన్ తప్పించి కొత్త కన్స్ట్రక్షన్కి ఆర్డర్ లేదు. త్రూ అవుట్ స్టేట్లో నాడు నేడు వర్క్స్లో వంటగదిని ఇరిచేసి కొత్త వంటగది నిర్మించిన ఏకైక స్కూల్ ఒక్క నేలపంతే. ఒక వాస్తు, ఒక సిస్టమ్ అనుకుని దాన్ని తీసేసి, అంటే చూడగానే ఏ బ్లాక్ ఆ బ్లాక్, అది టీచింగ్ బ్లాక్, ఇది డార్మెంటరీ బ్లాక్, అది టాయిలెట్స్, అది వంటగది, పక్కనే డైనింగ్, ఆ పాడుపడిపోయిన రూమ్స్ అవి వాటన్నింటినీ కూడా మళ్ళీ కొత్త కిటికీలు, కొత్త తలుపులు తీసుకొచ్చి రెనోవేట్ చేయించి స్కూల్కి ఒక రూపాన్ని తీసుకురావడంలో ఆ రోజు నాడు నేడు చాలా ఉపయోగపడింది. దాని ద్వారా స్కూల్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసాం. సో బాధ్యత అయిపోయింది. ఇక రెండో బాధ్యత ఉంది. ఏంటి? స్కూల్ ఎంత బాగా తయారైంది ఎవరు తెలుస్తుంది? ఈ స్కూల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, బయట ఎవరికి తెలియదు. అప్పుడు నా అదృష్టం కొద్దీ జయపురంలో ఒక చిన్న ఇష్యూ జరగబట్టి.